హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మామిడికాయతో పులిహోర.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఐటమ్ మామిడికాయతో పులిహోర చేయడం.
సమ్మర్ అంటేనే మనకు పచ్చి మామిడికాయలు దొరికే టైం.
అఫ్కోర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మా స్టైల్లో చేసే మామిడికాయ పులిహోర రెసిపీ ఎలా చేయాలి ఏంటి చూద్దాము.
సో అలాంటి టైంలో మనం హ్యాపీగా ఇంట్లో మామిడికాయతో పులిహోర చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఒక రెండు మామిడికాయలు తీసుకొని దాన్ని తురుముగా చేసుకున్న తర్వాత రైస్ రెడీ చేసుకోండి. వన్స్ రైస్ రెడీ అయిన తర్వాత ఆ రైస్లో ఏదైతే తురుము పట్టామో దాన్ని మొత్తాన్ని ఆ తురుములో కలపండి. దాని తర్వాత మనకు కావాల్సిన అన్ని రకాల పోపు గింజలను వేసుకొని, పల్లీలు అన్ని రకాలు వేసుకొని పోపు రెడీ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకొని వచ్చి డైరెక్ట్గా మన ప్రిపేర్ చేసుకున్న రైస్లో అయితే కలుపుకోండి. వన్స్ మొత్తం కలుపుకున్న తర్వాత మనకు కమ్మనైన మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది బ్రదర్, చాలా టేస్టీగా ఉంటుంది. సో వన్స్ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఫుల్ రెసిపీ కావాలి అంటే వీడియోలో కామెంట్ చేయండి. ఎటువంటి రెసిపీ అయినా కానీ మేము వీడియో.